హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా ఊరికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే పిఠాపురం గేదెల సంత, ఈస్ట్ గోదావరి పిఠాపురం గేదెల సంత. ఇది చాలా పెద్ద మార్కెట్ ఈస్ట్ గోదావరిలో. ఇక్కడికైతే నేను సంత ఎప్పుడు కూడా రెండు అయ్యే వరకు నార్మల్ టైంలో అయితే ఉండేది, కానీ ఎండాకాలం వల్లనే జస్ట్ నేను వస్తువుల్లోకి పదకొండు పదైంది టైం. అప్పటికే సెవెంటీ పర్సెంట్ సంత అయితే అయిపోయింది. పెద్ద గేదెలు అయితే ఏమీ లేవు, కానీ మీకు చూపిందామని వీడియో అయితే చేస్తున్నాను. చూసారు కదా, అక్కడ నాలుగు అక్కడ నాలుగు చొప్పున అలాగ అలాగ ఏ ఉన్నాయి. ఆఖరిని మంచి గేదెలన్నీ అయిపోయాక ఏ మిగిలినవి అయితే ఉన్నాయి. ఇక్కడ ఖాళీ కనిపిస్తుంది చూసారా ప్లేస్, నేను చూపించే గేదెలు మాయన్ని అక్కడక్కడనే అసలు ఆ ఖాళీ అనేది లేకుండా మొత్తం గేదెలు మనుషులతో మొత్తం అంతా ఒక తీర్థంలాగా అంత ఫుల్గా రద్దీగా ఉంటుంది ఈ సంత. ఎప్పుడు కూడా ప్రతి శనివారం జరుగుద్ది. ఇంతంతా ఖాళీ ప్లేస్ కనిపిస్తుందో ఇవన్నీ కూడా గేదెలతో నిండిపోయి ఉంటుంది, బర్రెలతో. ఇప్పటికే పదకొండు అవుతుల్లోకే వేసవికాలం వల్ల గేదెలు చాలా పిరంగా ఉండటం వల్ల పొలవమని అయిపోతున్నాయి. పిరంగా అంటే అదే కొంచెం ఇప్పుడు రైతులు గట్టా బాగా కొనుక్కుంటారు కదా, అందువల్ల అమ్మకాలు బాగుండటం వల్ల సంత అయితే సెవెంటీ పర్సెంట్ సంత మొత్తం గేదెలు తోలుగా అమ్ముడైపోయినాయి. అంటే సంత బాగా అమ్ముడైంది అని అర్థం. చూసారు కదా, ఇది ఇంచుమించు సరౌండ్స్లో చాలా పెద్ద సంత ఇది. ఇక్కడికి యాభై వేల నుంచి లక్షన్నర రెండు లక్షల వరకు శివుడి గేదెలు గట్ట అన్ని తడిపి గేదెలు, లేతిని గేదెలు అన్ని రకాలుగా కూడా వస్తాయి. అలాగే ఆవులు కూడా చాలా ఎక్కువగానే వస్తాయి. మామిడాడ సంతలో అయితే ఆవులు తక్కువ వస్తాయి, కానీ పిఠాపురం సంతలో ఆవులు ఎక్కువగానే వస్తాయి. మనమైతే మామిడాడ సంతతో పాటు శనివారం వచ్చిందంటే ఈ సంతకు కూడా, అంటే వీళ్ళంతవరకు ఇంటికాడ అయిపోతాయి. ఒకవేళ అప్పుడప్పుడు మామిడాడ సంత వేయకుండా మైదాన్ని ఎప్పుడన్నా తోలుకొస్తే ఈ సంతకు కూడా కొట్టేసి తోలుకెళ్తుంటాం. కొట్టేసి అంటే కొట్టేసి కాదు, కొట్టు అంటే అదే పొదుగు వచ్చేలాగా దానగట్ట పెట్టి కొట్టు వేస్తామంటారు మేము. అలాగే కొట్టు వచ్చేలాగా చేసి తోలుకెళ్తాం అన్నమాట. చూసారు కదా, ఇక్కడ కొబ్బరికాయల వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారు. ఎండాకాలం కదా, వీళ్ళకి కూడా బాగానే లాగుతుంది. సంత అయితే సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. ఇక మిగిలినవి ఏవో ఇవి కూడా అయిపోవచ్చు పన్నెండున్నర ఒంటి గంట అవతల్లోకి. ఒకవేళ అక్కడక్కడ ఒకటి రెండు ఏమన్నా బాగా బాగోలేనివి ఏమన్నా మిగిలిపోతే ఇంటికి అయితే తోలుకుపోతారు. చూస్తున్నారు కదా, ఇక్కడ టిఫిన్ ఇవన్నీ ఆటోలు చాలా వెళ్ళిపోయి ఇదంతా కూడా అసలు ఖాళీ ఉండదు, చాలా వరకు అయిపోవడం వల్ల అంతే. ఆటోలు గట్టా అన్నీ ఉన్నాయి. ఇక్కడ మట్టి గట్టా పోసి అన్నీ ఉన్నాయి. మరి అంటే ఏదన్నా కన్స్ట్రక్షన్ చేస్తున్నారేమో.
తాళ్ళు. అలాగే ఇక్కడేమో మళ్ళీని ఈ సైడ్ కూడా ఆటోలు ఉన్నాయి. ఇవన్నీ ఆటోలతో నిండిపోయి ఉంటుంది ఇది ఆటో స్టాండ్. కానీ చాలా వరకు వెళ్ళిపోయి వీళ్ళు ఇంకా కొంతమంది గేదెలు అయిపోయిన వాళ్ళు బేరగాళ్ళు గట్టా దుకాణం తెద్ది ఇంటికి వెళ్ళిపోతారు. ఇదైతే తాళ్ళు తాళ్ళు కర్రలు అన్నీ గట్టా అమ్ముతారు ఇక్కడ. ఇది ఎంట్రన్స్లో ఉంటుంది. సంత నుంచి మనం రోడ్డు నుంచి లోపలికి సంత ఎంట్రన్స్లో ఉంటుంది. కర్రలు అన్నీని. అలాగే ప్రతి శనివారం కూడా ఈ సంతలో ఎక్కడి నుంచి దూర పొరుగు వాళ్ళు వస్తే భోజనం కూడా చేయొచ్చు. భోజనం చేసి రాకపోయినా ఇక్కడ ప్రతి శనివారం కూడా భోజనం పెడతారు, ఫ్రీయే. కూర, సాంబారు, అలాగే ఒక కర్రీ, పెరుగు, కొద్దిగా పచ్చడి, వీటితో అయితే ప్రతిరోజు ప్రతి శనివారం అన్నదానం జరిగిద్ది. ప్రతిరోజు కాదు, దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడ తింటారన్నమాట. అలాగే ఒకవేళ ఇక్కడ మరీ అంత టేస్ట్గా ఉంటుందా అని అంటే నేను ఎప్పుడు తినలేదు, బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. ఇంతమంది తింటున్నారంటే బాగానే ఉంటుంది. అలాగే ఇక్కడ కాకపోతే ఒకవేళ ఇక్కడ మిస్ అవుతే భోజనం మళ్ళీ నేను చూపిస్తాను, అక్కడ కూడా పెడతారు. అది పిఠాపురంలో పెద్ద దేవస్థానం, అది పేరున్న దేవస్థానం. అక్కడ కూడా ప్రతి శనివారం భోజనం అయితే పెడతారు. ఇది ఎంట్రన్స్ అనమాట. అంటే మనం రోడ్డు నుంచి ఇక్కడ రోడ్డు ఉంటుంది. నేను నిలబడి తీస్తున్నాను కదా, ఎదురుగుండగా తీస్తున్నాను అనమాట. ఇక్కడ రోడ్డు ఉంటుంది. ఇదంతా కూడా ఇప్పుడు కనిపిస్తుంది చూసారు, అదంతా కూడా గేదెలతో నిండిపోయి ఉంటుంది. అంటే సంత ఎంతవరకు అయిపోయిందో మీరే ఊహించుకోవచ్చు. ఇది రోడ్డు అనమాట. ఈ రోడ్డు నుంచి నేను నడుచుకుని వస్తున్నాను, అది సంత, అలా లోపల సంత ఉంటుంది. ఇలాగ ఇదంతా కూడా పిఠాపురం కాకినాడ కత్తిపూడి వెళ్ళి రోడ్డు అనమాట ఇది. ఇప్పుడు ఈ వ్యాన్ వెళ్తుంది, అటువైపుకి వెళ్తే కాకినాడ, ఇటువైపుకి వెళ్తేనేమో కత్తిపూడి వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, రోడ్డు బయట నుంచి మొత్తం సంత సరౌండ్ అంతా తీస్తున్నాను. ఇక్కడ కొంత బైక్, నేనైతే ఇక్కడ బైక్ పార్క్ చేసి సంతలో ఇక్కడి నుంచి వెళ్తాను. ఇది అయిపోయిన గేదె కొనుక్కున్నారు, ఆటో ఎక్కించి తోలుకుపోవడానికి సిద్ధంగా ఉంది. నార్మల్గా తీస్తున్నాను. ఎంత కొన్నారో మరి, ఇంకా ఛానల్లో ఉంటుంది. ఇదైతే జస్ట్ ఇదంతా కూడా గేదెలతో నిండిపోయి ఉంటుంది, అంతలా ఉంటుంది. సరదాగా అలా వెళ్తుంటే ఇక్కడ ఖాళీ ప్లేస్లోనే ఒక దున్నపోతును కట్టారు. ఇది కొంచెం వయసులో ఉన్న దున్నపోతు అనమాట. ఇది మామూలుగా వీడియో తీస్తుంటే వచ్చి అమ్మేస్తామని చెప్పి అన్నారు. ఎంతని అడిగితే ఏకంగా నలభై ఐదు వేలు చెప్పారు. దాటుతుందంటే ఇది గేదెల మీదకి దాటుతుందంట, అంటే ఇత్తనాల పోత కింద పనిచేస్తుంది. కానీ మనం ఓన్లీ శివుడి గేదెలు గట్ట పాలిచ్చే గేదెలే తప్ప పాడి గేదెలు తప్ప ఇటువంటి ఏమి కొనం. నలభై వేలు చెప్పారు. ఎంత ఉందో చూడండి ఇది పోతు.
ఈ అన్నయ్య చెప్పాడు రేటు. అలాగే గేదెలు ఏమన్నా ఉన్నాయా అని అడిగితే సంతలోకి వెళ్ళి కొనుక్కోమంటున్నాడు. కానీ మనమే బేరగాళ్ళం, మనమే సంతకేస్తాం. జస్ట్ నేను సరదాగా అడిగాను క్యాజువల్గా. ఇలా కొంచెం ఎదరకు వచ్చాక శ్రీ పాదవల్లభ అనాగ దత్త దత్తక్షేత్రం అని ఉంటుంది ఇక్కడ. చాలా ఫేమస్ ఇది. కుక్కుటేశ్వర స్వామి ఆలయం తర్వాత ఇది సెకండ్ ఫేమస్ ఇది పిఠాపురంలో. ఇక్కడికి అనేక మంది భక్తులు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ కోనేరు కూడా ఉంటుంది. ఏ ఇక్కడ నుంచి సంత కనిపిస్తుంది కదా, జస్ట్ సంత నుంచి ఇక్కడ ఉంటుంది గుడి కనిపిస్తుంది మీకు. ఇక్కడ లోపల కూడా ప్రతి శనివారం మంచి అన్నదానం అయితే జరుగుద్ది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్.